హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము జీవిత ధ్యేయం బుక్ నుంచి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరి కొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము నిజమైన అస్తిత్వం అంటే ఏమిటో తెలుసుకున్నాం. ఈరోజు స్వర్గజీవన సూత్రాలు ఏమిటో తెలుసుకుందాం. వాస్తవ మూలం ఇదం స్వర్గం. ఎవరైనా కానీ, ఎప్పుడైనా కానీ, ఎక్కడైనా కానీ వాస్తవంలో జీవించాలి. వాస్తవంలో జీవించాలి, అదే మనం చేయవలసింది. అవాస్తవంలో స్వర్గం ఎక్కడ? వాస్తవంలో దుఃఖం ఎక్కడ? వాస్తవంలో జీవిస్తేనే స్వర్గం, అవాస్తవంలో ఉంటేనే నరకం. ఇదే మొట్టమొదటి స్వర్గజీవన సూత్రం, అంటే సరియైన విధంగా జీవించే సూత్రం. ఇక రెండవది, సర్వం కల్విదం బ్రహ్మ. ఈ ఉన్నదంతా బ్రహ్మ పదార్థమే, ఈ ఉన్నదంతా చైతన్య పదార్థమే. వాస్తవానికి మనం అందరము భగవత్ పదార్థం. వాస్తవానికి మనం అంతా మూల సృష్టికి సంబంధించిన ఆత్మ పదార్థం. మనం ఎల్లప్పుడూ ఆత్మ పదార్థంగానే జీవించాలి. ఇదే రెండవ స్వర్గజీవన సూత్రం. ఇక మూడవది, ఈశ్వర ప్రణిధానం. ప్రతి ప్రాణి ఒకానొక భగవంతం.
సకల ప్రాణికోటి పట్ల సదా ప్రణామ భావన కలిగి ఉండాలి. సకల జీవరాశి పట్ల అన్ని వేళలా మమాత్మ భావన కలిగి ఉండాలి.
ఇదే మూడవ స్వర్గజీవన సూత్రం. నాలుగవది, ధ్యాన మూలం ఇదం జ్ఞానం. ఈ జ్ఞానమంతా ధ్యాన పదార్థంలో మాత్రమే అనుభవైక వేద్యం. మనం భగవత్ పదార్థాలమై ఉన్న ధ్యాన పదార్థంగా లేనప్పుడు మనకు మనం ఎరుకలోకి రాము. ధ్యాన పదార్థంలోకి రానంత వరకు భగవత్ పదార్థానికి తాను భగవత్ పదార్థం అని తెలియదు. మనం విశేషంగా ధ్యానమూర్తులం అవ్వాలి. ఇదే నాలుగవ స్వర్గజీవన సూత్రం. ఇక ఐదవది, శ్వాస మూలం ఇదం ధ్యానం. బీజం వృక్షానికి మూలం, ధ్యానానికి శ్వాస మూలం. ఇది ఐదవ స్వర్గజీవన సూత్రం. స్వర్గం కావాలనుకునేవారు వాస్తవం కోసం తమస్సును వీడి తపస్సును చేపట్టాలి. ఆధ్యాత్మికత అన్నదే తపస్సు. ధ్యానం ద్వారానే ఆధ్యాత్మికత. ధ్యానం శ్వాస మూలంగా మాత్రమే సంభవం. ఆ శ్వాస మన అందరి దగ్గర ఉంది. ఇక దాని దగ్గర మనం ఉందాం. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగిద్దాం.
తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.